మైండ్ షిఫ్ట్ అన్నారు మీరు. దానివల్ల IT ఒక స్లోగన్ ఇచ్చాను, ప్రతి ఒక్క ఇంటికి ఒక IT professional ఉండాలి అని ఆ రోజు స్లోగన్ ఇచ్చాను. దాంతో చాలా మంది పల్లెటూరుల నుంచి వచ్చి బాగా చదివించి IT చదివించారు. We are all in a inspiring period. I'm using this word. Technology బాగా మెచ్యూర్ అయింది. మెచ్యూర్ అయిందంటే హిస్టారికల్ డేటా, నాలెడ్జ్ అంతా ఉంది మన దగ్గర. ఇప్పుడు ఏఐ వచ్చింది. అదే మాదిరిగా satellite, drone, C C T V camera, I O T, sensors, లేదంటే వేరబుల్స్ ఇవన్నీ వచ్చేసాయి. రియల్ టైం డేటా వస్తుంది, నాలెడ్జ్ ఉంది, ఏఐ టూల్స్ వచ్చాయి. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్కి వెళ్తున్నా. క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో తొందరలోనే స్టార్ట్ చేస్తున్నాం. చాలా మందికి అప్పుడు హైటెక్ సిటీ అంటే IT అంటే అర్థమయ్యేది కాదు. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంటని అడుగుతున్నారు. క్వాంటమ్ ఇప్పుడు కంప్యూటింగ్ లో థౌజండ్ టైమ్స్ ఫాస్టర్ గా చేయగలిగేది క్వాంటమ్ కంప్యూటింగ్. అలాంటి క్వాంటమ్ కంప్యూటర్స్ పెట్టి భవిష్యత్తులో ఏఐ కూడా ఒక పిలిపిచ్చాను. ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఏఐ ప్రొఫెషనల్ ఉండాలి, యూస్ కేసు అన్న తయారు చేయాలి, లేకుంటే ఏఐ అన్న వాడుకోవాలి అని ఒక పిలిపిచ్చాను. రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో అగ్రజాతిగా ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళు ఎవరంటే దానికి తెలుగువారు చిరునామాగా ఉండాలనేది నా ఆలోచన.